అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా సోమవారం దుగ్గిరాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు ర్యాలీ చేపట్టారు. మండల పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం చేరుకున్నారు. తొలుత మండల పరిషత్ కార్యాలయంలో యోగాపై అవగాహన కల్పించారు. అదేవిధంగా మండల గ్రామాల్లోని పంచాయతీ కార్యాలయాల వద్ద ఆయా కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ర్యాలీలు నిర్వహించారు.
రాష్ట్రంలో గత వారం రోజులుగా ఈ యోగాసన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ యోగాసనాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మన రాష్ట్రంలో జూన్ 21వ తారీఖున మన విశాఖపట్నం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మనకి ముఖ్య మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన రాష్ట్ర వాణిజ్య శాఖ ప్రధాన కార్యదర్శి గారు నా గూడూరు వెంకటరావు గారు, అలానే మన మండల స్థాయి అధికారులు, అలానే సచివాలయ అధికారులు, అలానే ఈ యొక్క కార్యక్రమాన్ని
అంతర్జాతీయ యోగా దినోత్సవం మన దేశంలో, అందులోనూ మన రాష్ట్రంలో విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రాన్ని సూచించి మన రాష్ట్రానికి రావటం చాలా శుభపరిణామం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు పరిసరాలు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని యోగాంధ్ర ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గత వారం రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు యోగా దినోత్సవం జూన్ 27వ తారీఖు జరుపు నిమిత్తం దీన్ని అందరూ తర్ఫీదయ్యి జూన్ 27వ తారీఖు మన గ్రామంలో ఎక్కువ మంది జనంతో యోగా ఆసనాలు, యోగా నేర్చుకొని ఆ రోజు యోగాను ప్రదర్శించాల్సిన ఇది ఉంది, ప్రదర్శించాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాను.
నుంచి మన దుగ్గిరాల గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు యోగా ఆసనాలు నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని మెయిన్ ఉద్దేశం. ఈ నెల జూన్ 21న యోగా ఇంటర్నేషనల్ రోజు కాబట్టి ప్రతి ఒక్కరు యోగా ఆసనాలు యోగా నేర్చుకోవాలని ప్రతి ఒక్కరి పేరు పేరున తెలియజేస్తూ, అదే విధంగా ఈ రోజు మన దుగ్గిరాల గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో ముఖ్యంగా నేను ఎంపీడీఓ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలు గూడూరు వెంకట్రావు గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కార ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ యోగా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. యోగా అనేది మనకు.